ఈ విధంగా ఈ విధంగా.
కుక్కలు కరుస్తున్నాయి, మీద మీదకి వస్తున్నాయి.
ఎక్కడ అది? మీరుండేది ఏ కాలనీ?
ఎన్సిఎల్
చూసి మాట్లాడు.
సాయిబాబా టెంపుల్ దగ్గర కలిసి.
డాగ్ అప్పుడు కరిచింది. అప్పుడు నేను హాస్పిటల్ వెళ్ళా, ఇంజక్షన్ వేసిండ్రు.
మీ పేరేం పేరు?
మా మమ్మీని కూడా కరిచింది.
మీ కాలనీలో ఎన్ని కుక్కలు దాకా ఎన్ని కుక్కలు ఉన్నాయి?
చాలా కుక్కలు ఉన్నాయి. మమ్మల్ని కాపాడండి. తన్విహ.
ఇప్పుడు ఎక్కడికి వచ్చారు మీరు? ఎక్కడికి వచ్చి కంప్లైంట్ ఇచ్చారు మీరు?
పోలీస్ స్టేషన్. నేను సెకండ్ క్లాస్ చదువుతున్నాను. నేను నా నా ఇల్లు N C L north colony, Sneha apartment. ఈరోజు నేను ఆడుకుంటానికి పోయాను. మా ఫ్రెండ్స్ మా ఫ్రెండ్స్ ఇంకా నా పైన వెనకాల కుక్కలు పడ్డాయి. Please help me.
ఇప్పుడు ఎక్కడికి వచ్చారు మీరు? మీరు ఎక్కడికి వచ్చారు ఇప్పుడు?
పోలీస్ స్టేషన్కి వచ్చాం.
దేని గురించి వచ్చారు?
కుక్కల గురించి. కుక్కల్ని కంప్లైంట్ కరుస్తున్నాయి, దానికి కంప్లైంట్ తీస్తానికి వచ్చాం.
మరి మున్సిపల్ ఆఫీస్ ఉంది కదా,
పట్టించుకోలేక పచ్చి మున్సిపల్ పట్టించుకోవట్లా.
నా పేరు కారుణ్య. నేను ఎన్సిఎల్ నార్త్ కాలనీ నుంచి వచ్చాను. మా ఇల్లు ఎన్ఆర్ ఇన్ఫ్రా. మేము స్కూల్కి వెళ్ళాలంటే కూడా వ్యాన్ గురించి వెయిట్ చేస్తున్నప్పుడు లేదా ఎప్పుడు వస్తుందో అర్థం కావట్లేదు. స్కూల్ నుంచి వచ్చాక మళ్ళీ పద్దాక స్కూల్లో కూర్చొని కూర్చొని ఆడుకుందామన్నా కూడా సో ఎక్కడ కుక్కలు దాడి చేస్తాయని భయం అవుతుంది. మళ్ళీ మున్సిపల్ దగ్గరికి వెళ్ళినా కూడా ఎవరు పట్టించుకోవట్లేదు. అందుకే మేము పోలీస్ స్టేషన్కి వచ్చాము. మళ్ళీ మొన్ననే యూనివర్సల్లో మా అక్కడ ఉండే బుక్ స్టోర్లో దాంట్లో పనిచేసే ఆయనకి కరిచింది. మేము బుక్ తీసుకోవాలంటే పద్దాక మా పేరెంట్స్ రావాలి అంటే కష్టం కదా. సో ఎలా వెళ్ళాలి, భయం అవుతుంది. సో యాక్షన్ తీసుకోవాలని కోరుకుంటున్నాం. Thank you.
కుక్కలు కరుస్తున్నాయి, కమిషనర్ అంకుల్ పట్టించుకోవట్లేదు.
ఎన్నిసార్లు కంప్లైంట్ చేశారు కమిషనర్?
చాలా సార్లు, చాలా సార్లు అని చెప్పు.
చాలా సార్లు.
ఇప్పుడు ఎవరు కంప్లైంట్ ఇచ్చారు? చెప్పు, ఎవరు కంప్లైంట్?
పోలీసులు.
ఏమంటున్నారు పోలీసులు? ఏమంటున్నారు?
చెప్పండి అమ్మా.
మా పాపని స్కూల్కి తీసుకెళ్తుంటే దాడి చేసి కరిచినాయి. ఆ తర్వాత మళ్ళీ నన్ను కరిచినాయి. రెండు సార్లు మున్సిపల్ కమిషనరేట్లో కంప్లైంట్ ఇచ్చినా కానీ చర్యలు అయితే తీసుకోలేదు. అందుకే విసిగి మళ్ళీ మేము ఇక్కడికి పోలీస్ స్టేషన్కి వచ్చి వాళ్ళ కంప్లైంట్ చేయడానికి వచ్చినాం. పిల్లలందరినీ తీసుకొని. చాలా ఒక్కటి కాదు, రెండు కాదు, నన్ను అపార్ట్మెంట్ సెల్లార్లోకి వచ్చి కరిచినాయి. కావాలంటే ఈ వీడియో చూడండి.
మీ పేరు?
నా పేరు సరిత.
అది ఏంది అంటే వీధి కుక్కలు చాలా రకాలైనటువంటి ఇబ్బంది కలిగిస్తున్నాయి. మాకు బయటకు వెళ్దామంటే కూడా కష్టం ఉన్నది అని చెప్పేసి చిన్నపిల్లలు కూడా వాళ్ళ వాళ్ళందరూ కూడా చెప్పడం జరిగింది. దీనిపైన మేము పై అధికారులకు ఇన్ఫర్మేషన్ ఇచ్చేసి దాన్ని ఎట్లా సాల్వ్ చేయాలనేది చెప్పేసి మేము <clears throat> దానిపైన యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది.
వీళ్ళు ఎక్కడి నుంచి వచ్చేసారు వీళ్ళందరూ పిల్లలు?
వీళ్ళంతా ఎన్సిఎల్ నార్త్ నుంచి వచ్చారు.